అనుకుంటాను నేను. అంతకుమించి
ఇప్పుడున్న హీరోయిన్స్ కూడా మీ అందం చూసి కుళ్ళుకుంటారేమో.
<laughs>
సో మీ అందరికీ చాలా మందికి ఎక్కువ why Vijaya గారిలో బాగా నచ్చేది ఏంటంటే ఆ బాడీ లాంగ్వేజ్. ముఖ్యంగా అప్పుడున్న నటులలో మీకే ఉంది ఇప్పటికి కూడా అది.
అది యాక్చువల్‌గా నాకు కొంచెం కష్టం అనిపించింది స్టార్టింగ్‌లో. నేను కొంచెం సాఫ్ట్ నేచరు. సినిమా అంటేనే ఏం తెలీదు. ఏదో డాన్స్ నేర్పించాలని మా అమ్మా, నాన్న తీసుకొచ్చారు. చెన్నైకి డాన్స్ నేర్చుకుంటూ చదువుకుంటున్నా. ఆ టైంలో సినిమా వచ్చింది. ఆహ్, ఆ డాన్స్ నేర్చుకోవడం వల్ల వచ్చిన ఆహ్, భావాలే మొ మొహంలో ఆ ఎక్స్‌ప్రెషన్సే నాకు సినిమాకి తోడయ్యాయి. తర్వాత హ్మ్, మీరన్నట్టు గయ్యాళిగా చేయడం, గ్లామర్‌గా చేయడం, ఇవన్నీ కొంచెం నాకు గ్లామర్‌గా చేయడం, కామెడీ చేయడం పెద్ద నాకు నచ్చేది కాదు. స్టార్టింగ్‌లో హీరోయిన్‌గా చేశాను. హీరోయిన్, సెకండ్ హీరోయిన్‌గా ఇలా అలా చేస్తూ వచ్చాను. ఫస్ట్ ఫస్ట్ గ్లామర్‌గా వచ్చింది ఆహ్, తమిళ్‌లో 'మన్వాసని'. అప్పుడు నాకు కొంచెం కష్టం అనిపించింది చేయడానికి. నేను చేయను ఇలాంటి క్యారెక్టర్‌ని హ్మ్, చిత్రా లక్ష్మణ్ గారు. ఆయన పెద్ద ప్రొడ్యూసరు. ఆయన చెప్పి పంపించాను. తర్వాత మళ్ళీ మా ఆయన ఉండి, లేదు లేదు క్యారెక్టర్‌గా నువ్వు ఏ క్యారెక్టర్ చేసినా ఆర్టిస్ట్ అన్న తర్వాత ఏ క్యారెక్టర్ అయినా చెయ్యాలి. కానీ ఎక్స్‌పోజింగ్ లేకుండా చెప్పు నువ్వు అట్లా చేయండి సార్ అని చెప్పు అన్నారు. తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తే లేదు మా భారతీరాజా గారు నేను ఎక్స్‌పోజ్ అంతా చేయను.
Why Vijaya గారి ఆస్తులు కొన్ని వందల కోట్లు అనే మాట వాస్తవమా?
అది లేదు. ఆ! లేదు. అదంతా వందల కోట్లంతా ఆ! లేదు. ఆహ్, వందల కోట్లు మనకు అనేది ఒక ఇన్‌కమ్ ఉండాలి. ఇన్‌కమ్ లేకపోతే సినిమా మీదే లైఫ్ మనం లీ లీడ్ చేయలేం అనే ఆలోచ ఆలోచనతో అప్పుడు మేము ఇన్వెస్ట్ చేసాం. అది ఓకే. అది చేసాం గానీ అది వందల కోట్లు అదంతా క అంత కాదు. ఏదో ఒక విధంగా మనకు ఒకరి దగ్గర చెయ్యి చాపి అడిగే పరిస్థితి లేకుండా, అప్పు తీసుకునే పరిస్థితి లేకుండా, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఫైనాన్షియల్‌గా ఆ భగవంతుడి దయతో ఏ ప్రాబ్లమ్ లేకుండా హ్యాపీగా ఉన్నాం. అంతవరకైతే నిజం. అయి దా దీనికి కారణం కూడా తెలుగు ప్రొడ్యూసర్సే. అందరికీ ఉంది అది. మాట మటుకు ప పడను. ఎవరైనా ఒక మాట అంటే ఇంకా నాకు ఆ రోజంతా నిద్ర కూడా పట్టదు.
సరే, ఇప్పుడు మీరు అన్నారు కాబట్టి మాట పడరు విజయ్ గారు. నోరు జారి why Vijay గారిని ఒక డైరెక్టర్ అయితే ఒక మాట అనాల్సి వచ్చింది, ఆ సినిమాని కూడా ఆమె క్యాన్సిల్ చేసుకొని చేయలేదు, తర్వాత ఆ డైరెక్టర్ ఎక్కడో కనిపిస్తే చేయలేకపోయినప్పుడు అని చెప్పేసి ఏదో అపాలజీ కూడా అడిగారని చెప్పి విన్నాను, నిజమా అది?
ఆ! అది కాదు. చేశాను ఆ సినిమా రవిరాజ్ గారి ప్రిన్సిపల్. ఆహ్, హ్మ్.
డైరెక్టర్ కూడా నాకు చెప్పు.
ఆ! కాదు ఏ అలా ఏం లేదే. మీరు చెప్పిన విధంగా అయితే ఏ ఇది జరగలేదు. షూటింగ్ డేట్ కుదరక.